హలో అండి అందరికీ, welcome back to our channel Moonlight series. ఈరోజు ఈ వీడియోలో మన Subscriber అడిగినటువంటి ఒక రెసిపీని అయితే మీతో షేర్ చేస్తాను. యాక్చువల్గా నాకు ఈ కామెంట్ అనేది 2 వీక్స్ బ్యాకే వచ్చిందండి. బీరకాయ అండ్ పచ్చిశనగపప్పు కాంబినేషన్తో మసాలా వేసి రెసిపీని చూపించండి అని అయితే అడిగారు. సో నేను ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత నాకు వచ్చినటువంటి రెసిపీస్ గురించి నన్ను అడిగినటువంటి కామెంట్ అయితే ఇదేనమాట. ఇది అయితే 4th recipe అండి. నేను కామెంట్స్లో నాకు ఈ రెసిపీ షేర్ చేయండి అని అన్న వాటిలో ఇది ఒకటన్నమాట. సో మన సబ్స్క్రైబర్స్ ఇంతగానం నన్ను అడిగినప్పుడు నేను రెసిపీ అనేది క్లియర్గా షేర్ చేయకుండా ఎలా ఉంటాను చెప్పండి. సో అందుకోసమని ఈరోజు అయితే నేను స్పెషల్గా బీరకాయ అండ్ పచ్చిశనగపప్పు కాంబినేషన్తో ఈజీగా కర్రీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో మీతో షేర్ చేస్తున్నాను. సో వీడియో అనేది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికోసం అయితే నేను ఇక్కడ హాఫ్ కేజీ బీరకాయలు అయితే తీసుకున్నానండి. సో లేతగా ఉన్నటువంటి బీరకాయలు తీసుకుంటే మనకి రెసిపీస్ అనేవి చాలా టేస్టీగా ఉంటాయి. అండ్ మీకు రెగ్యులర్గా నేను చెప్పేది ఒకటే, బీరకాయలు కూడా చేదుగా ఉంటాయి. సో మనం వీటిని కట్ చేసుకునేటప్పుడు టేస్ట్ చేసి మనం రెసిపీస్ని ప్రిపేర్ చేసుకోవడం చాలా బెటరు. లేదు అంటే కనుక ఒకవేళ చేదైపోతే మనకి రెసిపీస్ అన్నీ కూడా వేస్ట్ అయిపోతాయి. కాబట్టి చక్కగా టేస్ట్ అనేది చెక్ చేసుకుని కట్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను హాఫ్ కేజీ తీసుకున్నాను కదా బీరకాయల్ని, చక్కగా పైన స్కిన్ మొత్తము తీసేసి నీట్గా వాష్ చేసుకుని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుని పెట్టుకున్నాను. సో మీకు కావలసినంత క్వాంటిటీలో అయితే మీరు బీరకాయలను అయితే తీసుకోవచ్చు. అండ్ దీనిలో పోపు కోసం అయితే నేను 2 మీడియం సైజు ఆనియన్స్ని తీసుకుని చాప్ చేసుకున్నాను. అలాగే 2 పచ్చిమిర్చిని కూడా ఈ విధంగా అయితే ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకున్నానండి. అండ్ మనకి కర్రీస్కి పోపు అంటేనే కరివేపాకు కంపల్సరీగా ఉండాలి కాబట్టి కొద్దిగా కరివేపాకును కూడా వాష్ చేసుకుని అయితే రెడీగా పెట్టుకున్నాను. అండ్ ఫైనల్గా వేసుకునేటటువంటి కొత్తిమీరను కూడా ఈరోజు ముందుగానే చక్కగా చాప్ చేసుకుని అయితే రెడీగా పెట్టేసుకున్నాను. సో మనకి మెయిన్గా కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ ఇవేనమాట. సో అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా మనకి రెడీగానే ఉన్నాయి కాబట్టి ఇప్పుడైతే కర్రీ ప్రొసీజర్ అనేది స్టార్ట్ చేసేస్తున్నాను. సో దీనికోసం అయితే ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. అండ్ ఇదైతే ఐరన్ ప్యాన్ అండి, సో అందుకని ఆ విధంగా కనిపిస్తూ ఉందన్నమాట. మీకు అంతకుముందు వీడియోలో కూడా నేను షేర్ చేశాను ఐరన్ ప్యాన్కి కోటింగ్ అనేది పోయింది అని చెప్పి. సో దీని గురించి కామెంట్స్ అయితే చేయకండి, మరి ఆ ప్యాన్ ఏంటి అలా ఉంది అని. ఐరన్ ప్యాన్స్ కాబట్టి పైన కోటింగ్ అనేది పోతే ఈ విధంగానే ఉంటాయి. సో ఇప్పుడైతే కర్రీకి తగినంత ఆయిల్ని వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత దీనిలో కొన్ని పోపు దినుసులు వేసుకున్నాను. ఈ పోపు దినుసులు ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి ముక్కల్ని కూడా వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. సో పచ్చిమిర్చి చూడండి చక్కగా ఈ విధంగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు దీంట్లోనే కరివేపాకును కూడా వేసుకుని ఒకసారి అయితే మిక్స్ చేసుకోవాలి.
కరివేపాకు మనకి క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే మనకి ఆ ఫ్లేవర్ అనేది తెలుస్తూ బాగుంటుంది. చూసారా, ఇక్కడ మనకి కరివేపాకు క్రిస్పీగా ఫ్రై అయింది కదా. దీంట్లో చాప్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ని వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుంటున్నాను. సో ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత దీనిని లో ఫ్లేమ్లోనే పెట్టుకుని ఈ ఆనియన్స్ అనేవి 50% మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఇక్కడైతే చూడండి, మనకి ఆనియన్స్ అనేవి చక్కగా లైట్గా కలర్ అనేవి చేంజ్ అయింది కదా. ఈ విధంగా ఫ్రై చేసుకుంటే మనకి సరిపోతుందండి. ఇప్పుడైతే దీంట్లో నేను కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకుంటున్నాను. సో మసాలా వేసి చేసుకుంటున్నాం కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కంపల్సరీగా యాడ్ చేసుకోవాలి. అప్పుడే మనకి ఆ ఫ్లేవర్తో టేస్టీగా ఉంటుందండి రెసిపీ అయితే. చూడండి, ఈ విధంగా మొత్తము మిక్స్ చేసిన తర్వాత దీనిని లో ఫ్లేమ్లోనే పెట్టుకుని చక్కగా ఫ్రై చేసుకోవాలి. అంటే మనకి ఆనియన్స్ అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేవి చక్కగా ఫ్రై అవ్వాలన్నమాట. ఇక్కడ చూడండి, మనకి అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయాయి. ఆ ఫ్లేవర్స్ అన్నీ, I mean అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్లేవర్ అనేది చక్కగా తెలుస్తుంది. ఇప్పుడు దీంట్లో కొద్దిగా పసుపును కూడా వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్నటువంటి ఈ బీరకాయ ముక్కలు ఏవైతే ఉన్నాయో వాటిని వేసుకుని ఈ మసాలాలో మిక్స్ చేసుకుంటున్నాను. అంటే ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చక్కగా ఈ బీరకాయ ముక్కలకి బాగా పట్టే విధంగా అయితే మిక్స్ చేసుకుని దీనిపైన లిడ్ క్లోజ్ చేసుకుని లో ఫ్లేమ్లోనే పెట్టుకుని మనం మగ్గించుకోవాలండి. లో ఫ్లేమ్ అనే ఎందుకు అన్నాను అంటే మనకి బీరకాయలో వాటర్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి లో ఫ్లేమ్లోనే పెట్టుకుంటే మనకి ఆ బీరకాయలో ఉన్నటువంటి వాటర్ అనేవి చక్కగా బయటికి రిలీజ్ అవుతాయి అన్నమాట. అదే ఒకవేళ మీడియం కానీ హై ఫ్లేమ్ కానీ పెట్టాము అంటే ఆ హీట్కి బీరకాయలో ఉన్నటువంటి వాటర్ అనేవి సరిగా బయటికి రాకుండా వెంటనే ఎవాపరేట్ అయిపోతూ ఉంటాయి. చూడండి, బీరకాయలో వాటర్ రిలీజ్ అయిపోయి కుక్ అవుతుంది కదా. ఈ విధంగా కుక్ అయ్యేటప్పుడు దీంట్లో ఒక 4 to 5 hours పాటు పచ్చిశనగపప్పుని నానబెట్టుకుని ఉంచాలండి. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా నానిపోతుందన్నమాట. నేనైతే ఇక్కడ 5 అవర్స్ పాటు ఈ పచ్చిశనగపప్పు నానబెట్టుకున్నాను, చక్కగా నానిపోతుంది. ఇలా నానబెట్టుకున్నటువంటి శనగపప్పునైతే 2-3 టైమ్స్ బాగా వాష్ చేసుకుని బీరకాయలో వాటర్ రిలీజ్ అవుతాయి కదా, సో ఆ టైంలో మనం నానబెట్టుకున్నటువంటి ఈ పచ్చిశనగపప్పుని ఈ బీరకాయ ముక్కల్లో వేసుకోవాలి. సో మనకి ఆల్రెడీ శనగపప్పుని నానబెట్టుకుని ఉన్నాం కాబట్టి ఇది ఉడకడానికి ఎక్కువ టైం ఏమీ తీసుకోదు, చక్కగా చాలా త్వరగానే ఉడికిపోతుంది. అండ్ మనకి బీరకాయలో వాటర్ చూడండి ఎంత క్వాంటిటీ రిలీజ్ అయ్యాయో చూస్తున్నారు కదా, కనిపిస్తుంది కదా మీకు కూడా. సో ఈ వాటర్లోనే మనకి బీరకాయ మగ్గిపోతుంది. అండ్ అంతేకాకుండా మనం తీసుకున్నటువంటి పచ్చిశనగపప్పు కూడా చాలా సాఫ్ట్గా అయితే ఉడికిపోతుంది. చాలామంది ఈ విధంగా కర్రీ చేయాలి అని అనుకున్నప్పుడు పచ్చిశనగపప్పును ఉడికించి మిక్స్ చేస్తారండి. అంత అవసరం లేదు, ఈ విధంగా చక్కగా నానబెట్టుకుంటే పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది.
ఇక్కడ చూడండి, చక్కగా బీరకాయలో వచ్చినటువంటి వాటర్లోనే మనకి ఈ విధంగా కుక్ అవుతూ ఉంది కదా. ఇప్పుడైతే దీంట్లో టేస్ట్కి తగినంత ఉప్పు అలానే కారంని కూడా వేసుకుంటున్నాను. సో మీరు తినేటటువంటి స్పైసీ లెవెల్స్కి తగ్గట్లుగా కారంని వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం వేసినటువంటి ఉప్పు కారము అనేది ఈ బీరకాయ ముక్కలకి బాగా పట్టేలాగా అయితే మిక్స్ చేసుకోవాలి. సో ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత దీనిని ఇప్పుడు లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకుని మగ్గించుకోవాలండి. హై ఫ్లేమ్ అస్సలు పెట్టద్దు. దీనిపైన లిడ్ క్లోజ్ చేసుకుని లో ఫ్లేమ్లోనే పెట్టుకుని చక్కగా మనం వేసినటువంటి కారము అనేది పచ్చివాసన పోయేంత వరకు కుక్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ కానీ హై ఫ్లేమ్ కానీ ఎందుకు వద్దు అని అన్నాను అంటే కనుక మనకి కారం అనేది మాడిపోయినట్లుగా అవుతుందన్నమాట. సో అందుకోసం అని లో ఫ్లేమ్లోనే పెట్టుకుంటే కారం పచ్చివాసన అనేది పోయి చక్కగా మగ్గిపోతుంది. ఇక్కడ చూడండి, మనకి దీంట్లో వచ్చినటువంటి వాటర్ మొత్తము కూడా ఆల్మోస్ట్ ఎగిరిపోయాయి కదా. ఇప్పుడు దీంట్లో లాస్ట్లో హాఫ్ స్పూన్ గరం మసాలాని వేసుకుంటున్నాను. అలాగే చాప్ చేసుకున్నటువంటి కొత్తిమీరను కూడా వేసుకుని మొత్తము కూడా మిక్స్ చేసుకోవాలి. సో మసాలా వేసి చేసుకుంటున్నాం కాబట్టి గరం మసాలా కూడా కంపల్సరీగానే యాడ్ చేసుకోవాలి అని చెప్తాను. సో ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత దీనిపైన లిడ్ క్లోజ్ చేసుకుని లో ఫ్లేమ్లోనే 2-3 మినిట్స్ పాటు మనం మగ్గించుకోవాలి. ఈ విధంగా మగ్గించుకున్నట్లయితే కొత్తిమీర అండ్ గరం మసాలా ఫ్లేవర్స్ అన్నీ కూడా ఈ కర్రీకి బాగా పడతాయి. 2 మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూస్తే చూడండి, మనకి గుమగుమలాడుతూ బీరకాయ అండ్ శనగపప్పు కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే అద్దరిపోతుందన్నమాట. స్మెల్ చూసే చెప్పేయచ్చు రెసిపీ అనేది ఎంత బాగా వచ్చిందో అని. సో చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీలో ఉంటే మనకి బాగుంటుందండి. మరీ వాటరీగా కాకుండా అలానే మరీ థిక్గా వచ్చేంతవరకు కాకుండా ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకుంటే బాగుంటుంది. సో ఇంతే అండి, చూసారు కదా, బీరకాయ అండ్ పచ్చిశనగపప్పు కాంబినేషన్తో మసాలా వేసి కర్రీని అయితే నా స్టైల్లో నేను ఈ విధంగా చేస్తాను. సో మీరు కామెంట్ చేసి అడిగారు కదా అండి, రెసిపీని అయితే ఈరోజు పోస్ట్ చేస్తున్నాను. సో తప్పకుండా ఈ ప్రొసీజర్ని ఫాలో అయ్యి ట్రై చేయండి. టేస్ట్ అనేది అందరికీ నచ్చుతుంది. కొంతమంది బీరకాయ అంటే ఇష్టపడరు. సో అలాంటి వాళ్ళకి ఈ విధంగా ఈ పచ్చిశనగపప్పు వేసి మసాలా కాంబినేషన్తో ప్రిపేర్ చేసి అలాంటి వాళ్ళకి టేస్ట్ చూపించండి, అస్సలు వదిలిపెట్టారనమాట. నాన్ వెజ్ కర్రీస్ కంటే కూడా టేస్టీగా ఉంటుంది రెసిపీ అయితే, అంతా బాగుంటుంది. ఇది మనకి రైస్లోకే కాకుండా రోటీస్, చపాతీస్లోకి కూడా సూపర్ టేస్టీగా ఉంటుందన్నమాట. సో మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చిందో నాతో అయితే కామెంట్స్లో షేర్ చేసుకోండి. సో ఇదేనండి ఈరోజు మన రెసిపీ అయితే. ఈ రెసిపీ మీ అందరికీ నచ్చింది అని అనుకుంటూ ఈ బీరకాయ పచ్చిశనగపప్పు కాంబినేషన్తో చేసినటువంటి కర్రీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.
ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. సో that మన ఛానల్లో వీడియోస్ అప్లోడ్ అవ్వగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. వీడియోస్ వెంటనే చూసేయచ్చు. Thanks for watching. Thank you.